హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already పచ్చడి సిరీస్ అనేది చూస్తున్నారు కదండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పచ్చళ్ళన్నీ పెడుతున్నాం కదా. ఈరోజు అయితే ఆల్రెడీ మామిడికాయతో మాగాయి ఆవకాయ ఇలా పెట్టుకుంటారు కదా అని చెప్పి నేను ఇలాగా కొన్ని పీల్ చేసిన మామిడికాయలు తీసుకున్నానండి. తీసుకుని ఒక సిక్స్ అలా మామిడికాయల వరకు నేను ఏం చేశానంటే తురిమేశాను అనమాట. మా మమ్మీ వాళ్ళు వేరే పని అవి చేసుకుంటున్నారు, చేసుకుంటుంటే ఈ లోపు నేను ఇలా తురిమాను. తురిమి దీంతో ఆవకాయ పడితే ఎలా ఉంటుందా అని చెప్పి ట్రై చేద్దామని ఇలా ఆరు కాయలు తురిమితే ఇలా ఒక ప్లేట్తో ఫుల్గా వచ్చిందనమాట అండి. దీన్ని అయితే ఫస్ట్ ఆ చెమ్మ పోవాలి కదండి మనకి నిల్వ ఉండాలంటే, అందుకని చెప్పి ఎండలో పెట్టాను అనమాట. ఎండలో పెట్టిన తర్వాత ఈవినింగ్కి ఇలా ఎండి కొంచెం దగ్గరికి వచ్చేసింది అనమాట. మొత్తం మేము ఇలా ఆరు కాయలు ఆల్రెడీ ఇందాక చూసారు కదండి, ప్లేట్లో పెట్టి పెట్టాం కదా, అంత పెడితే ఇది ఇంతే ఇంత అయిందనమాట, కొంచెం అయిందనమాట. సో దీన్నే పచ్చడి పడదామని చెప్పి కొన్ని ఆవాలు కొన్ని మెంతులు ఈ రెండు లైట్గా దోరగా ఫ్రై చేశారండి. ఫ్రై చేసిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. దాంతోపాటు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు కూడా వలిచేసి దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట కచ్చాపెచ్చాగా. ఫస్ట్ అయితే ఆవాలు మెంతులు మిక్సీ పడుతున్నామండి. నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కారం. నెక్స్ట్ వచ్చేటప్పటికి కల్లుప్పు అండి. ఈ కల్లుప్పును అయితే గ్రైండ్ చేసుకుని నార్మల్ సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ అయ్యేటట్టు గ్రైండ్ చేసుకుని దాన్ని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలాగా ఆవాలు అండ్ మెంతులు పౌడరు కొంచెం సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్తో పాటు దీనికి పెద్ద కొలతలు ఏం లేవు, ఎంతో లేదు కొంచెమే ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ దగ్గర దగ్గరగా వేసేస్తున్నాం అనమాట. ఫస్ట్ వాటిని కలుపుకున్న తర్వాత ఇలా వెల్లుల్లిపాయలు కూడా కొంచెం పేస్ట్ చేసుకున్నాము. పేస్ట్ చేసుకుని దాన్ని కూడా వేస్తాం అనమాట. వెల్లుల్లిపాయలు సపరేట్గా కూడా వేసుకోవచ్చు మీరు, పైన పొట్టు అవన్నీ వలిచేసి అది కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇలా కొంచెం గ్రైండ్ చేసి వేసుకున్నాం అనమాట. ఈ అన్నిటిని ఫస్ట్ కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఆ మామిడికాయ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుందాము. మామిడికాయ ఇది ఉంది కదండి తురుము, ఆ తురుమును కూడా యాడ్ చేసేసాము. యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసుకోవడమేనండి. కొంచెం తగినంత ఆయిల్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా మొత్తం కారం అవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుని నెక్స్ట్ ఆయిల్ పోసుకోవాలండి. దీంట్లో పులుపు నచ్చుద్ది కదండి, పులుపు నచ్చే వాళ్ళకి బాగా నచ్చుద్ది అనమాట ఈ పచ్చడి. ఎందుకంటే తురమడం వల్ల మామిడికాయ పులుపు అనేది చాలా బాగుందండి పచ్చడిలో. ఇది నార్మల్గా మనం చట్నీస్ లాంటివి ఏమీ చేసుకోలేనప్పుడు ఇలా ఈ పచ్చడి వేసుకుని నార్మల్గా ఏ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ తినేస్తే బాగుంటుంది అనమాట. దీంట్లో కర్డ్ మిక్స్ చేసుకుని కూడా కలుపుకుని చట్నీ టైప్లో వేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. పులుపు బాగా తగిలిందనమాట దీనికి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ వేసేసుకుని మంచిగా ఇలా కలుపుతున్నాం అనమాట.
కొంచెం టేస్ట్ చూసి ఉప్పు కారాలు ఏమైనా పడితే కనుక లైట్గా యాడ్ చేసుకున్నామండి. యాడ్ చేసుకుని ఇంకా ఇలా పెట్టేస్తున్నాం అనమాట. కొంచెమే అయిందనమాట పచ్చడి, పెద్ద ఎక్కువ కూడా ఏం అవ్వలేదు. సో ఇంకా ఆ బాక్స్తోనే పక్కన పెట్టేసాము. థర్డ్ డే ఆ రోజే వేసుకుని తిన్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా పుల్ల పుల్లగా ఉందన్నమాట. తురిమింది కాబట్టి చాలా మంచి టేస్ట్ అనేది వచ్చింది. ఒకసారి ఒకవేళ మీరు ఏమైనా కొన్ని మామిడికాయలే ఉన్నాయి అనుకుంటే కనుక ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి కూడా బాగుందన్నమాట, ఈ తురిమిన పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.